కోటేశ్వర్ యొక్క పార్థివ దేహాన్ని మరి మనం భూస్థాపన నిమిత్తము తీసుకొని వచ్చాము.
పిల్లలు పడతారు, మీరు పోండి. పక్కన రా.
మరి కొన్ని మాటలు దేవుని గ్రంథములో నుంచి వచ్చిన బంధువులకు కావచ్చు, రక్త సంబంధికులకు కావచ్చు, విడువబడిన కుటుంబానికి కావచ్చు, దేవుని వాక్యము ఒక మంచి ధైర్యాన్ని, ఆదరణను, ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి ఆదరణ ఇచ్చేటువంటి దేవుని వాక్యాన్ని కొద్దిసేపు మనం ధ్యానించుకుందాం. మన మధ్యలో కాశీమన్న ఉన్నాడు. ముందుగా త్రిపుర ప్రార్థన చేస్తాడు. కాశీమన్న వాక్యాన్ని మరి కుటుంబ ఆదరణ కొరకై వాక్యాన్ని
పిల్లలు పడతారు, మీరు పిల్లలు పడతారు.
ప్రార్థన చేసుకుందాం.
కొట్టే మొత్తం కొట్టే
మహాకనికరం గల మా గొప్ప దేవ, కృపగల మా యేసయ్య, నీ పరిశుద్ధ పాదాలు వందనాలు తండ్రి.
అడుగు కొట్టారు
ఇదిగో తండ్రి, మరి అన్నగారి యొక్క భౌతిక దేహాన్ని భూస్థాపన నిమిత్తమై ఈ స్థలానికి తీసుకొని వచ్చుండగా ప్రభువా, ఇదిగో నా తండ్రి, ఆనాడు కొండపైన ఏ రీతిగా మా కొరకు మా కొరకు తండ్రి రక్తాన్ని ఆ సంఘములో జరిగినటువంటి ఆ యొక్క సమాధిలో పిలువబడిన కార్యక్రమాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా.
తీసేస్తాము.
ఆ రీతిగానే తండ్రి, మరి ఈ దేహమును ఒక విత్తనం వలె ఈ భూమిలో పాతి పెట్టబడుతుండగా తండ్రి, ఇది మొలకెత్తి ఫలించడానికి సహాయం దయచేయమని కోరుతున్నాం. అలాగే దైవజనులు ప్రభువ వాక్యమును తండ్రి మరి ఈ భూస్థాపన నిమిత్తమై దేవుని యొక్క హృదయంలో ఇది నాటబడిలాగిన సహాయం దయచేయండి.
నేను ఇప్పుడు దీనికి జరుపుకున్నాడు చూసుకున్నాను.
వారి పేరు నూతన పరిచలాగిన కృప అనుగ్రహించండి. దేవుని యొక్క బిడ్డలుగా నరులు నాటినటువంటి ప్రతి ఒక్క జీవితాన్ని కూడా మరి
నా లోపల కొట్టు. ఆ? పక్కనే
అయ్యా, మరి దేహం విషయమై ఈ లోకంలో తన జీవించిన జీవితకాల దినములో వారి సగము కూడా తండ్రి వారి ప్రవర్తన యావత్తును కూడా వారు ఇదిగో దేవుని కొరకైన
అందరూ వచ్చినట్టు కదా.
వస్తాను వస్తాను, 10 నిమిషాలు
అనుకూలమైనటువంటి
ఇంకెవరైనా ఉందా?
ఉన్నారు, వస్తున్నారులే.
చేసేవారు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను.
ఉదయం అయిపోయా, వస్తే పరప.
అందుకే చెప్పింది 7 కల్లా రాత్రి చెప్పింది 7, 8 కల్లా. వచ్చారా?
వచ్చారు, ఊర్లోకి వచ్చారు.
అయ్యా గమనించండి, కొద్ది నిమిషాలే వాక్యం చదువుకొని మనం భూస్థాపన జరిగిద్దాం.
వస్తాను, వచ్చారు, ఊర్లోకి వచ్చారులే.
వస్తానంట.
రవి వాళ్ళు వస్తాను.
వాక్యం చెప్తున్నారులే, వాక్యం చెప్తున్నారులే.
అందరూ వచ్చారా?
కానీ అండి చెప్పండి.
సరే, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము.
10 నిమిషాలు మౌనంగా ఉండండి అమ్మా.
మన ప్రియ సహోదరుడు కోటేసు విషయంలో మరొకసారి మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. ఆదికాండం 3వ అధ్యాయంలో 12, 19వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
ఆపు.
దేవుని వాక్యంలో చూడండి, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు.
గ్లాసులు లేవు. ఆడనే ఉండు, దిక్కు ఒకటి ఉన్నది.
ఏలయనగా నేల నుండి నువ్వు తీయబడితివి గనక నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పాడు.
బాడీ
జీవము కలిగిన దేవుడు పరిశుద్ధుడు యెహోవా మానవుని భూమి మీద పుట్టించక మునుపు ఉన్నది ఏంటంటే మట్టి. ఆ మట్టిని ప్రేమించిన దేవుడు ఆ మట్టిని తీసి ముద్దగా ఒక బొమ్మగా చేసి జీవవాయువును అవును ఊదగా నాశకారంధ్రాల గుండా జీవవాయువు మనిషిలో ప్రవేశించగా మట్టినటువంటి ఆ బొమ్మ జీవవాయువు కలిగిన మనిషిగా తయారయ్యాడు. జీవవాయువు కలిగినటువంటి మనుషుడిగా భూమి మీద ఇంతకాలం మన మధ్యలో కోటేసు మనందరితో కూడా కలిసిమెలిసి జీవిస్తూ తిరుగుతూ వచ్చాడు. అయితే దేవుని లేఖనం ప్రకారంగా దేవుడే అన్నాడు, నువ్వు మన్ను కనుక నిన్ను మనిషిని చేస్తున్నా, తిరిగి మళ్ళా నువ్వు ఒక దినం మన్ను అయిపోతావు, అయిపోయిన తర్వాత మన్ను మంటిలో కలబడుతుంది అన్నట్టుగా దేవుని వాక్యం రాయబడుతుంది. అలాగే మనం గమనిస్తూ వస్తే ఈ మంటిని మంటి కలపడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఈ మన్ను మన్ను అయిపోయే అనుభవంలో తీసుకొచ్చాడు దేవుడు. ఇక్కడ ఉన్న మనం అందరం కూడా మన్నే. అయితే ప్రాణం ఉన్నంత కాలం మనం మనుషులం, పోయిన తర్వాత మన్ను. కాబట్టి ఈ మంటికి ఒక చరిత్ర ఉంది. ఏంటి ఆ చరిత్ర అంటే, ప్రసంగి అన్నాడు ఒక మాట, మన్ను అనేది ఎందుకంటే మట్టికి పోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకు మరలా వెళ్తుందని చెప్పాడు. కాబట్టి మన్ను మంటికి పోతుంది. మట్టిలో ఉన్నటువంటి మట్టిలో పోయేటప్పుడు ముందుగా కోటేశ్వరం ఉన్న ఆత్మ దేవుని దగ్గర వెళ్ళిపోయింది. కనుక ఇప్పుడు దేవుని దగ్గర తీర్పులో ఉంటుంది ఆత్మ. ఈ మన్ను మంటికి కలిపేటప్పుడు కూడా ప్రసంగం అన్న మాట అదే. ఎందుకంటే ప్రసంగం అనేవాడు అన్నీ చూశాడు, అన్నీ అనుభవించాడు, అన్నీ తెలుసుకున్నాడు. ఈ లోకంలో సూర్యుని కింద ఏం చూడాలో, ఏం చేయాలో, ఏం అనుభవించాలో మొత్తం అనుభవించాడు. అటువంటి వాడు తీర్పు వచ్చే వరకు తాను కూడా అర్థం చేసుకొని మిగిలి ఉన్నటువంటి మనుషులకు సాక్షార్థంగా మాటలు పంచాడు. కనుక ప్రియమైన వాళ్ళారా, ప్రియ సహోదరుడు కోటేసు, ఈ భౌతిక దేహాన్ని మనము మళ్ళా తిరిగి మంటి కలుపుతున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ప్రియులారా, ఈ మన్ను జీవము కలిగి మనిషిగా ఉండి మనిషి అయినటువంటి కోటేసు మన్ను అయిపోతున్న సందర్భాలను బట్టి అందుకే పౌలు ఒక మాట రాస్తూ వచ్చాడు. కనుక విత్తనము భూమిలో విత్తబడుతుంది. చనిపోయిన విత్తనాన్ని భూమిలో విత్తబడినప్పుడు అది తిరిగి సమయం వచ్చినప్పుడు తిరిగి బతికి లేస్తుందట, మొలుస్తుంది. అలాగే ప్రభు రాకడ సమయంలో మన ప్రియ సహోదరుని యొక్క దేహము, భౌతిక దేహము, ఇది ఆత్మానుసారమైన అనుభవంలో మనం తిరిగి ప్రభు కృపను బట్టి తిరిగి లేపబడేదిగా మనకు కనపడతా ఉంది. అది మహిమ దేహంతో లేపబడుతుంది. ఆ తర్వాత ఇప్పుడైతే శరీర దేహంతో ఉన్నటువంటి ఈ దేహము ప్రభునందు విశ్వాసం ఉంచి రక్తంలో కడగబడి వాక్యములకు లోబడి జీవించిన వాడు కానీ జీవించినట్టయితే తిరిగి ప్రభు వచ్చే రెండవ రాకడలో ప్రభు ప్రతి సమాజమైనటువంటి జీవిని లేపుతాడు. కొందరేమో సజీవులుగా లేస్తారు, కొందరేమో మనుషులుగా మట్టిగా ఉండిపోతారు. కాబట్టి అలాగే గమనిస్తూ వస్తే తీర్పు దినమున లేపబడేటువంటి కోటేశ్ యొక్క దేహాన్ని ఈ దినం మనం ఇక్కడ విత్తబోతున్నాం. విత్తబడేటువంటి ఈ విత్తనాన్ని విత్తిన సమయంలో ఇది కొన్ని నాళ్ళకైతే మొలుస్తుంది. అయితే ఇది విత్తనముకైతే 9 రోజులు 7 రోజులు నుంచి చెప్తారు, కానీ ఈ విత్తనాన్ని ఎప్పుడు లేపుతాడు, ఎప్పుడు లేస్తాడు అనేది మాత్రం మనం ఇప్పుడు చెప్పలేం. కారణం ఏంటి తెలుసా? ప్రభు రాకడ సమీపించాలి, ఆయన భూమికి మధ్యాకాశం రావాలి, ఆయన నమ్ముకున్న వారిని దేవుడు ప్రేమించి ఆయన లేవనెత్తే సమయం చేకూరాలి. అదే సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారు కూడా కల్వరి కొండ మీద ప్రాణం పెట్టినప్పుడు ఆ కొండ పక్కన ఉన్నటువంటి అనేక సమాధులు తెరవబడ్డాయి.
అంతకుముందు సమాధులు పెట్టబడినటువంటి అనేక దేహాలు, మృతదేహాలు లేచాయి. ఆకాశం తెర నలిమి చినిగింది. ప్రభు మన కోసం భూమి మీదకి వచ్చి అద్భుత కార్యం జరిగించి ఆయన మరణము తదుపరి సిలువలో అనేక ఆత్మలు బ్రతికించాడు. మళ్ళా తిరిగి అలాగే ఈ యొక్క మన సహోదరుడు కోటేసు దేహం కూడా ఒక దినం మనం చూడవచ్చు. కానీ అది ప్రభునందు విశ్వాసం ఉంచగలిగినటువంటి ప్రభు రాకడలో ఓపికతో ఉన్న వారికి కనపడుతుంది ఆ విషయం. కనుక ప్రేమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ దేహాన్ని ఇక్కడ భౌతికాయాన్ని మంటికి మంటి కలుపుతూ ఉండగా ఈ మంటి పోయి మంటికి అయిన తర్వాత ఇంటిలో ఆదరణ ఉంటుంది, బాధ ఉంటుంది. భార్యకు, కుమారునికి, బంధువులకు, రక్త సంబంధికులకు ఉంటుంది. అలాగే అబ్రహాం తన భార్య చనిపోయినప్పుడు పాతి పెట్టాడు. అలాగే యాకోబు చనిపోయినప్పుడు కూడా చాలా ప్రజలు ప్రలాపించారు. 40 దినాలు ఏడ్చారు వాళ్ళ దినాలలో, ఏమో మా మధ్య ఉన్నటువంటి మహానీయుడు పోయాడే అని. అలాగే ప్రియుల యేసుప్రభు వారి దేహం కూడా మరి ఆ సిలువలో వెళ్ళేటప్పుడు యెరూషలేము కుమార్తెలు ఏడ్చారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు ఆయన? నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు ప్రభు కూడా. మానవ ఆకారంలో మానవ దేహంలో ఉన్నటువంటి ఆ దేహం పలికిన మాట చాలా శ్రేష్టమైనటువంటి పదం అది. అయితే ప్రియుల కోటేశ్వర సమయంలో చెప్పుంటాడు, ప్రభునందు విశ్వాసం ఉంచండి, మార్పు చెంది మహిమ కొరకు జీవించండి. ఒక దినం నీవు నేను మనందరం మట్టికి పోయేవాళ్ళము కాబట్టి మనం ఉన్నంత కాలంలో ప్రభువుని ఆరాధించి చావాలన్నటువంటి మాట చెప్పుంటాడు. అదే ఇందాక ప్రసాదం చెప్పాడు, మందిరం మా ఇంటి ముందే ఉండేవాడు, దేవుడు అంటే ఇష్టము, మందిరానికి రావడానికి ఇష్టపడుతున్నవాడు, అయితే శరీరంలో ఉన్నటువంటి బలహీనత వల్ల రాలేకపోయేవాడు అని చెప్తా ఉందా వచ్చాడు దాకా. అవును ప్రియులారా, శరీరంలో బలహీనం ఉండి రాలేకపోవచ్చు, బలహీనం లేక రాలేకపోవచ్చు. అయితే ఇప్పుడు ఏ బలహీనం ఉంది? దేవుని వాక్యం నెరవేరింది. అది మనైంది మంటికి పోతుంది కాబట్టి మంటికి పోయే సమయంలో మనందరం కూడా చేరి ఉండి ఆ భౌతిక దేహాన్ని మట్టిలో మట్లు కలుపుతుండగా మనం అందరం ప్రార్థన పూర్వకంగా అదే ప్రకారంగా మనం అందరం మోకరించినట్టయితే మనం ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన తదుపరి కార్యక్రమాన్ని ఇంకా ఉంటే అన్న కొంత జరిగిస్తాడు, జ్ఞాపకం చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధ వందనాలు నాయన. మీ ప్రేమ కుమారుడు మా ప్రభు రక్షకుడు యేసు ప్రభు దివ్యనామములో ఈ ఉదయకాలంలో ప్రభా మీ కుమారుడు మా ప్రియ సహోదరుడు కోటేశ్వర యొక్క భౌతిక దేహాన్ని మన్నైంది మంటి కలుపుతుండగా మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరే మొదటి మానవుణ్ణి ప్రేమించి మట్టి నుండి తీసి మనిషిగా చేసి మనిషిలో జీవాన్ని పెట్టి మనిషిగా జీవించే అనుభవం ఇచ్చావు, నీకు స్తోత్రములు. అలాంటి మనిషి చేసిన తప్పిదముని బట్టి తిరిగి మళ్ళా నువ్వు మన్నైపోదు అన్నారు. కాబట్టి ప్రభా, తప్పిదములు ఉన్నా, పరిశుద్ధమై ఉన్నా, అపరిశుద్ధమై ఉన్నా, మీ రక్తంలో కడగబడిన వారమైనా ఎవరైనా సరే ఒక దినం మన్నైంది మంటికి పోవాల్సిందే. మరణము చూడక బ్రతుకు నరుడు భూమి మీద ఎవడు లేడు అని వాక్యాన్ని రాయబడుతుంది. అదే మరణం ఈ కుమారుడికి సంభవించి ఉండగా తిరిగి మన్నైంది మంటి కలుపుతూ ఉండగా లేని కొదవ కుమారునికి, భార్యకు, బంధువులకు, రక్త సంబంధికులకు, స్నేహితులకు, మరి ముఖ్యంగా స్థానిక సంఘములకు కొదవగా ఉండగా మీరే కొదవను పూడ్చి నడిపించండి విషయాల ఖాయమని మా ప్రభు రక్షకుడు యేసు ప్రభు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనం చూసినట్లయితే మరి యోబు గారు ఒక అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన అనేక శ్రమలు అనుభవించి మరణానికి చేరువగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఆయన హృదయంలో వచ్చాయి. ఆ యోబు గ్రంథము 9వ అధ్యాయంలో ఒక మాట చూస్తే, ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు, నీవేమి చేయుచున్నావని ఆయన్ను అడుగతగిన వాడు. క్వశ్చన్ చేయలేం మనం, దేవుణ్ణి క్వశ్చన్ చేయలేమని చెప్పి ఇక్కడ యోబు గారు తెలియజేస్తున్నారు. ఆయన పట్టుకొని పోగా నేను ఆపుతానని చెప్పేటువంటి వారు ఎవరు కూడా లేరు. మరి ఒక మాట కూడా ఆయన చెప్తున్నాడు 12:14లో, ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరునూ మరలా కట్టజాలరు, ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికి సాధ్యము. కాబట్టి మరి అటువంటి కండిషన్లో, అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరి సమాధిలో మనము కోటేశ్వరరావు యొక్క దేహాన్ని ఉంచుతూ ఉన్నాం. అయితే మరొక ప్రశ్న ఇక్కడ 14వ అధ్యాయంలో మనం చూస్తే ఒక ప్రశ్న ఆయన మనసులో తొలుస్తూ ఉన్నది. ఏమంటున్నాడు 14వ వచనంలో చూస్తే, మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా, అలాగుండిన యెడల నాకు విడుదల కలుగును. కాబట్టి మనుషులకి ఆశ ఉంటుంది, ఇప్పుడు ఈ శవం లేస్తే బాగుండు, ఎంత బాగుంటుంది అనే ఒక కొడుకు మరి భార్యకి ఎంతగా అనిపిస్తుంది. ప్రియదేవుని బిడ్డ, అటువంటి దర్శనాలు అనుభవాలు కూడా రేపు వాళ్ళకి వస్తాయి. తండ్రి ఇంట్లో ఉన్నట్టుగానే, ఏదో చేసినట్టుగానే, ఏదో పిలిచినట్టుగానే ఇలాంటి అనుభవాలన్నీ ఉంటాయి. కాబట్టి ఇక్కడ అదే అంటున్నాడు ఆయన, మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా, అలా ఉండిన యెడల నాకు విడుదల కలుగు. అయితే ఎవరు దీనికి జవాబు చెప్తారు? పరిశుద్ధ గ్రంథంలోనే దానికి జవాబు కూడా మనం చూస్తాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయంలో మనం చూస్తే చూడండి, 19వ వచనం చూద్దాం. 19వ వచనం, మృతులైన నీ వారు బ్రతుకుదురు, మృతులైన నీ వారు బ్రతుకుదురు. ఎవరు చెప్పగలరు ఈ మాట? ఎవరు చెప్పలేరు. మనం ఎవరిమి కూడా ఈ మాట చెప్పలేము. మనం ఎంత బంధువులం కావచ్చు, ఎంత రక్త సంబంధికులం కావచ్చు, భార్య కావచ్చు, కుమారుడు కావచ్చు, తండ్రి కావచ్చు, నోబడి can say. మృతులైన నీ వారు బ్రతుకుదురు. ఎప్పుడు, ఏంటి? ఇక్కడ ఇంకా గమనించినట్లయితే మనము చూడండి, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును, మంటిలో పడి ఉన్న వారలారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమానమైన మంచు, భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూమి తనలోని ప్రేతలను, ఎంతో మంది చనిపోయారు, కోటాను కోట్ల మంది ఈ లోకంలో జీవించారు. దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ వరకు జీవించారు. ఆ జీవితకాలాన్ని ముగించుకొని వెళ్ళిపోయారు. అయితే ఒక ప్రత్యేకత ఏంటంటే, ప్రభువులో ఉండి మరణించినటువంటి వారు సజీవులుగా లేస్తారు అనేటువంటి మాట ఇక్కడ మనము చూస్తున్నాం. మృతులైన నీ వారు బ్రతుకుదురు అని ఒక మంచి మాట ఆ కుటుంబానికి నేను దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. మృతుడైనటువంటి నీ భర్త, మృతుడైనటువంటి నీ తండ్రి, మృతుడైనటువంటి నీ తమ్ముడు, లేక మృతుడైనటువంటి మీ అన్న బ్రతుకుతాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆ మాటను మనం నమ్ముదాం. ఆ మాట ద్వారా కుటుంబము ఆదరణ పొందుదాం. కాబట్టి దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. ఇంకా మనం లోపలికి పోయి తెస్సలోనిక గ్రంథంలో మనం గమనించినట్లయితే, ఆ మృతులైన వారు సజీవులు కావడమే కాదు కానీ వారిని నేను వెంట పెట్టుకొని వస్తానని చెప్పాడు. ఎటువంటి అద్భుతమైనటువంటి దేవుడు. కాబట్టి ఎవరికి సాధ్యం కాదు. ఎవరైనా ఆయన పట్టుకొని పోతే ఎవరైనా విడిపించగలవాడు ఉన్నాడా? ఆయన చెరలో మూసివేసినప్పుడు ఎవరైనా విడిపించగలవాడు ఉన్నాడా? ఎవరు లేరు. ఇవన్నీ కూడా మానవులకు అసాధ్యమే. కానీ దేవుడు మరి మృతులను లేపగలిగినటువంటి, సజీవులుగా మరి లేపగలిగినటువంటి దేవుడని దేవుని వాక్యము ద్వారా మనము
తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
బైక్ ఉంటాయి చాలు. బైక్ కాదు, బైక్ రెండు
కాబట్టి మీరు
రాయితో కొట్టండి,
రాళ్ళు పెట్టి
ఈ మాటల చేత ఒకనికొకడు ఆదరించుకొనుడి.
రాయి మీద రాయి పెట్టు,
దయచేసి కొద్ది నిమిషం మన మధ్యలో ఉన్న యూసఫ్ ప్రార్థన చేస్తాడు,
రాయి మీద రాయి పెట్టి కొట్టండి.
బ్లేడు బైక్
తర్వాత మనం భూస్థాపన.
బ్లేడు కాదు, రాయి మీద కొట్టాలి. బ్లేడు కాదు.
పోయి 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 ఏమయ్యా పోయి పోయి
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధ వందనాలు నాయన.
మడతండి
పోయి
ఈ కుమారుడు మా ప్రియ సహోదరుడు వాడి సంఘ ఆత్మ చేసుకుంటూ మరోసారి సంఘంగా ప్రార్థన
చూసేవాళ్ళు చూడండి. పక్క
వద్దులే, వద్దులే,
చేస్తున్నాం. మీరు
ఒడిది
మీ సంకల్పం నెరవేర్చండి, భద్రపరచండి. మీ లేఖనం ప్రకారంగా తండ్రి మళ్ళా అనుభవిస్తున్నందుకు స్తోత్రములు.
ముందు ముందుది
సహోదరులు లేని వాళ్ళ కొరత ఎక్కడైతే ఉందో వాళ్ళందరినీ మీరు ఆదరించి దీవించడం పక్షపాతమని, ఈ కార్యక్రమం అంతటికి మీ తోడే ఉండమని, మంటిని మంటి కలుపుతుండగా మీరే సహాయపడమని యేసు ప్రభు దివ్యనామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి.
అది అట్లా
అమ్మాయి
తాడు జరగాలి.
వచ్చిన.
ఒక్క నిమిషం ఆపేది.
ఓకే, కొంచెం అది లోపల చేసిన దాకా ఉంచితే వీడియో అయిపోద్ది. ఇంకా అక్క కొంచెం జరగండి.
డోరేసేయ్, డోరేసి మేకులు కొట్ట,
ఇప్పుడే కొట్టండి.
డోరేసి మేకులు కొట్టు, కొట్ట.
ఓకే ఓకే, ముందుకు రా, ముందుకు రా, అది ముందుకు రా, ఇంకా ముందుకు రా. పోనీలే పోనీలే, ఒకటి అట్టే దాన్ని కొట్టు. మధ్యలో చూడు,
పరవాసిని నే జగమున ప్రభు, పరవాసిని నే జగమున ప్రభు,
ఇంకా దించు, ఇంకా జాగ్రత్త పడుకురా. లేపు లేపు లేపు,
ప్రభువా,
వదిలేసి
మహోన్నతుడా కృపగల తండ్రి, మీ యొక్క వాక్యానుసారంగా మా ప్రభువా తిరిగి సమాధులు తెరవబడతాయనేటువంటి నిరీక్షణతో మరి కోటేష్ యొక్క పార్థివ దేహాన్ని తండ్రి మరి పాతి పెడుతూ ఉండగా తన కుటుంబానికి ఆదరణ దయచేసి ఇంతవరకు ఈ కార్యాన్ని మీరు చక్కగా జరిగించారు. బంధువులను అందరినీ కూడా తగిన సమయంలో రాచేశారు.
రే చిన్న, ఏం కాదులే, లోపలేసి ఏం కాదులే, మట్టిలో పోతులే కిందకి.
అంతటిని బట్టి మీకే స్తుతులు చెల్లిస్తాం. ఈ కొద్ది మనవులు మా ప్రభువును ప్రియ కుమారుడైన యేసయ్య దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తాళ్ళూరి బోయలపల్లి పెద కోటేష్ యొక్క పార్థివ దేహాన్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మంటికి మంటిగాను, దుమ్ముకు దుమ్ముగాను, ధూళికి ధూళిగాను ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
వేయా.
చేసాను నేను
రెండు చేతులు.
అన్నా ఇంకా వన్ చేస్తా పోనా.
పోనీ.
బొరుగులు బొరుగులు పెట్టండి, అలా ఉండండి.